ఏమండే 2025 ఫిబ్రవరి 28న థియేటర్లో సినిమా రిలీజ్ అయిందండి బాబా. సినిమా పేరు ఏంటనుకుంటున్నారు? శబ్దం అండి. నేను ఈరోజు మార్నింగ్ షోకి వెళ్ళానండి. ఈ సినిమా నాకు ఎలాగనిపించిందో మీకు రివ్యూలో చెప్పేతానండి. కాస్త వినేయండి. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. ఇది ఒక హర్రర్ చిత్రం అండి. ఇక స్టోరీ ఏంటనుకున్నారు? ఒక కాలేజీలో ఒకరి తర్వాత ఒకరు చనిపోతారండి. దీనికి దెయ్యం కారణమని భావించి ఏం చేస్తారంటే దెయ్యాలు పట్టుకుని ఒక వ్యక్తిని పిలుస్తారండి. తర్వాత సినిమా ఏ విధంగా వెళ్ళిందనేది మీరు థియేటర్లో చూసి తెలుసుకోండి. ఇందులో మన హీరో ఎవరు అనుకుంటున్నారు? ఆది పినిశెట్టి గారండి బాబా. ఆయన తన పాత్రలో ఒదిగిపోయారండి. బాగా నటించేశారండి బాబా. సంగీతం మన తమన్న గారు అందించారండి. సంగీతం బాగుందండి బాబు. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే బ్యాక్గ్రౌండ్లో సౌండ్స్ వస్తాయండి, అవి చాలా బాగుంటాయండి. సినిమాలో ఒక చోట స్క్రీన్ ప్లే ఆపేస్తారండి బాబు. బొమ్మ కనపడదు, సౌండ్ మాత్రమే వస్తుందండి. ఎందుకంటే సౌండ్ మనకు బాగా అర్థం అవ్వాలని చేశారండి. ఇక ఇందులో స్క్రీన్ ప్లే బాగుందండి. ఎడిటింగ్, కెమెరామెన్ పనితనం చాలా బాగుందండి బాబా. సినిమా మీకు అసలు బోర్ కొట్టదండి. ఫస్ట్ హాఫ్ ఇంకో చాలా బాగుంటుందండి. సినిమా అసలు బోర్ కొట్టదు, ఇంట్రెస్ట్గా ఉంటుందండి. ఇక సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన తర్వాత నుంచి కొంచెం స్లో అయిపోద్దండి సినిమా. ఈ సినిమాలో అడల్ట్ కంటెంట్ గట్రా ఏమి లేదండి బాబా, అందరూ చూసేయచ్చా. సరేనండి, మీరు కూడా ఒకసారి సినిమా చూసిన తర్వాత మీకు ఎలాగనిపించిందో నాకు అంత కామెంట్లో చెప్పేయండి. సరేనండి, మరి ఉంటానండి. మరి ఒక రివ్యూలో మళ్ళీ కలుసుకుందామండి బాబు మనమా. హాయ్.